Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రభువారు మనకిచ్చినటువంటి వాగ్దానము పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు, పదహారవ వచనం, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకునుడి. పదిహేడవ వచనం కూడా చదువుకుందామండి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకునుడి. ఆమెన్. ఈ వాగ్దానము దేవుడు మనందరి జీవితంలో స్థిరపరచి బలపరచి ఆయన కృపతో నడిపించునుగాక. Amen. God bless you all. Amen.